హరిహర వీరమల్లు పాపం చూసిన వాళ్ళంతా తల బాదుకున్నట్టు అయిపోయింది మా పరిస్థితి. అనవసరంగా నిద్ర బొక్క, డబ్బులు బొక్క అని సొంత ఫ్యాన్స్ అభిమానులే తలలు బాదుకుండే పరిస్థితికి వచ్చింది. సినిమా అయితే ఫస్ట్ హాఫ్ యావరేజ్గా ఉంది. సెకండ్ హాఫ్కి వచ్చాక తల నొప్పి పుట్టింది. ఇంకా క్లైమాక్స్ అయితే క్లైమాక్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. ఇదేం సినిమారా బాబు, ఇలా తీశాడు, ఇంత చెత్తగా ఉంది అన్న, ఇంత చెత్తగా తీశారు అన్నట్టుగా సినిమా సినిమా ఉందంట. మొత్తానికి అయితే ఎక్కువ పర్సెంట్ సినిమా మొత్తం డూపులతోటే కవర్ చేసినట్టుంది. రియల్గా పవన్ కళ్యాణ్ గారు నటించినట్టుగా ఏం లేనే లేదు. మొత్తానికైతే సినిమా బ్లాక్ బస్టర్ కాదు, ల్యాక్ బస్టర్ అయింది. ఫ్లాప్ కానీ కాదు, ల్యాక్ బస్టర్ అంటే ఎంత అంత గలీజ్గా ఉంది, అంత తలనొప్పిగా ఉంది సినిమా. ఈ సినిమాకి నిద్ర బొక్క, ఏడు వందల డబ్బులు బొక్క, అనవసరంగా వచ్చామని సొంత ఫ్యాన్సే పాపము తలలు బాదుకుంటున్నారు. మొత్తానికి అయితే సినిమానే సినిమా రిలీజ్ కాకముందే అటర్ ఫ్లాప్ అయింది, సినిమా బాగలేదని ముందే తెలిసి తెలిసి కానీ సినిమా టికెట్ రేటు పెంచడం జరిగింది. అదేవిధంగా విపరీతంగా సినిమాని ఏదైతే జనసేన పార్టీకి సంబంధించిన నాయకుల చేత, ఎమ్మెల్యేల చేత, ఎమ్మెల్సీల చేత, కార్యకర్తల చేత వీధి వీధికి ప్రచారం చేసి ప్రతి ఒక్కరు చూడాలా సినిమాని అనే విధంగా విపరీతంగా అంటే విపరీతంగా ప్రచారం చేశారు. అయినా కానీ సినిమా అటర్ ఫ్లాప్ అయింది. స్టోరీ బాగలేదు, అసలు సినిమానే చూడాలంటే తలనొప్పిగా ఉందని మొత్తానికైతే టాక్ అయితే బయటకు వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే సినిమాని సినిమాగా చూసుకుంటే కనీసం యావరేజ్గా ఆడేది, కనీసం కలెక్షన్ అన్నా వచ్చాయి. కానీ సినిమా ఈవెంట్లో రాజకీయంగా మాట్లాడడం, రాజకీయాలు మాట్లాడడం, అదేవిధంగా వైసీపీ కార్యకర్తల్ని, వైసీపీ నాయకుల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసి మాట్లాడితే ఎలా ఉంటుందో గతంలోనే చూసాము. అదేవిధంగా హరిహర వీరమల్లుకు కానీ చూపించారని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో గేమ్ చేంజర్ విషయం కానీ, గేమ్ చేంజర్ ఈవెంట్లలో కానీ జగన్ గారి మీద కామెంట్ చేశారు, దాన్ని బాయ్కాట్ చేశారు. అది సినిమా గల్లంత అయిపోయింది. తర్వాత లైలా ఈవెంట్లో థర్టీ ఇయర్స్ పృథ్వీ గారు కానీ అలానే మాట్లాడారు, దాన్ని కానీ బాయ్కాట్ చేశారు, అది అటర్ ఫ్లాప్ అయింది. అదేవిధంగా హరిహర వీరమల్లు సినిమా కానీ, సినిమా ఈవెంట్లో కానీ జగన్ గారి జగన్ గారి గురించి వైసీపీ కార్యకర్తలని రెచ్చగొట్టే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడారు. దీన్ని కానీ బాయ్కాట్ చేశారు. దీన్ని కానీ ఈ సినిమా కానీ అంతు లేకుండా పోయింది. అంతు లేకుండా అంటే ఇంకా ఈ సినిమాని ఎవరు ఆపాల్సిన అవసరం లేదు, దాని అంతటిగా అదే ఆగిపోయిద్ది అనే విధంగా తయారైపోయింది. మొత్తానికైతే సినిమా అయితే అటర్ ఫ్లాప్. ఈ సినిమాకి ఈ సినిమాకి ఏడు వందలు కాదు, ఐదు వందలు కాదు, రెండు వందలు కాదు, మూడు వందలు కాదు, వంద రూపాయలు పెట్టి చూడడం కానీ దండగాని సొంత ఫ్యాన్సే చెప్తున్నారు.